అందరికీ హాయ్ అండి. Welcome back to my channel అమృత బిందువులు. నేను మీ ప్రియ. మీకైతే రైల్వేలో జాబ్స్ పడ్డాయని ఆల్రెడీ తెలిసే ఉంటుంది. చాలా మంది అయితే దీనికోసం ఇన్ఫర్మేషన్ అయితే పూర్తిగా క్లియర్గా చెప్పమని అడుగుతున్నారు. వీడియోని అయితే పూర్తిగా చూడండి, ఎందుకంటే మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ తెలియాలంటే పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇంకా కామెంట్ సెక్షన్లో అడగాల్సిన అవసరం ఉండదు. దీనికి సంబంధించిన Notification ని ఇంకా అప్లికేషన్ ని కూడా నేను మన వాట్సాప్ ఛానల్లో అయితే నేను ఇస్తానండి. వాట్సాప్ ఛానల్ లింక్ వచ్చేసి ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. దయచేసి వాట్సాప్ ఛానల్ ఫాలో అయ్యి అందులోంచి డౌన్లోడ్ చేసుకుని మీరైతే ఎవరైనా ఈ పోస్ట్కి అప్లై చేయాలనుకుంటే మాత్రం అప్లై చేయండి. ముఖ్యంగా వచ్చేసి మన సౌత్ సెంట్రల్ విజయవాడకు సంబంధించి వచ్చిందండి ఈ Notification అయితే. యాభై తొమ్మిది పోస్టులు అయితే వేకెన్సీస్ తీయబడ్డాయండి. ముఖ్యంగా దీనికి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ వాసులు ఇద్దరు కూడా అప్లై చేసుకునే అవకాశం అయితే ఉందండి. ముఖ్యంగా వచ్చేసి పురుషులు మరియు మహిళలు కూడా దీనికి అర్హత ఉన్నట్టేనండి. దీనికి ఎటువంటి ఫీజు కూడా లేదు. ఆఫ్లైన్ లో అప్లై చేసుకుంటే సరిపోతుందండి, ఆన్లైన్ మోడ్ అయితే కాదు. దీనికి చాలా టైం కూడా ఎక్కువే ఇచ్చారు. అలాగే ఇవి మొత్తం పోస్టులు యాభై తొమ్మిది. ఇందులో రిటైర్డ్ అయిన వాళ్ళు కూడా మళ్ళీ అప్లై చేసుకునే అవకాశాన్ని అయితే ఇచ్చారండి. ముఖ్యంగా వచ్చేసి ఈ అప్లికేషన్ ఎలా పెట్టాలి, ఎక్కడెక్కడ వేకెన్సీస్ ఉన్నాయి, ఇంకా ఈ అప్లికేషన్ ఎలా సబ్మిట్ చేయాలి, ఎలా ఫిల్ చేయాలి అనే విషయాలన్నీ కూడా వీడియోలో నేను పూర్తిగా తెలియజేస్తానండి. ముఖ్యంగా వచ్చేసి మనకి ఇది విజయవాడ సౌత్ సెంట్రల్ రైల్వే నుంచి వచ్చిందండి. దీన్ని అయితే మీరు మన వాట్సాప్ ఛానల్ నుంచి డౌన్లోడ్ చేసుకుని ఫిల్ చేసుకోండి. ముఖ్యంగా వచ్చేసి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు కూడా దీనికి అప్లై చేసుకునే అవకాశం అయితే ఉందండి. ముఖ్యంగా వచ్చేసి ఎక్కడైతే వేకెన్సీస్ ఉన్నాయి అనేది నేను మీకు తెలియజేస్తాను. విజయవాడలో తొమ్మిది ఉన్నాయండి, అనకాపల్లిలో మూడు, అనపర్తిలో ఒకటి, బాపట్లలో ఒకటి, భీమవరంలో ఒకటి, కాకినాడలో ఒకటి, చీరాల ఒకటి, కాకినాడ పోర్ట్ రెండు, ఏలూరు రెండు, ఇంకా గూడూరు నాలుగు, కావలి ఒకటి, మచిలీపట్నం రెండు, నిడదవోలు ఒకటి, నిడుబ్రోలు రెండు అండి. ఇంకా నెల్లూరు ఐదు, నరసాపురం ఒకటి, ఒంగోలు ఒకటి, పిఠాపురం ఒకటి, పాలకొల్లు ఒకటి, రాజమండ్రి ఐదు, సింగ్ సింగరాయకొండ రెండు, సామర్లకోట ఒకటి, తాడేపల్లిగూడెం రెండు, తెనాలి ఐదు, తుని రెండు, యలమంచిలి కూడా రెండు అండి. ఇలా మొత్తం కలిపి యాభై తొమ్మిది పోస్టులు అయితే ఉన్నాయి. దీనికి ఎటువంటి ఫీజు అయితే అక్కర్లేదండి. మీరు ఆఫ్లైన్ రూపంలో అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. మీరు పదిహేనో తారీఖు లోపు ఇవ్వాల్సి ఉంటుందండి. అది జూలై పదిహేనో తారీఖు అండి. మీరు క్లియర్ గా అయితే వీడియోని చూడండి. మీరు దీన్ని అప్లై చేయడానికి మీకు ఒక ఫోటో, అలాగే మీ ఆధార్ కార్డు, మీ మార్క్ లిస్టులు అన్ని కూడా ఒక గజెటెడ్ ఆఫీసర్తో సంతకం అయితే చేయించుకోవాలండి. సంతకం చేయించుకున్నాక మీరు ఈ అప్లికేషన్ మీద ఫోటో అంటించి ఫోటో మీద కొద్దిగా సైను, అలాగే కొద్దిగా మీ అప్లికేషన్ మీద కూడా కలిపి పెట్టాలండి. మీ సంతకాన్ని పెట్టిన తర్వాత మీ అప్లికేషన్ ఫిల్ చేసి వాటికి మీరు ఏ ఏ ఫామ్స్ అయితే అటాచ్ చేస్తున్నారో ఆ ఫామ్స్ అన్ని కూడా ఒక గజెటెడ్ ఆఫీసర్ చేత సంతకం అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ అప్లికేషన్ ని మీరు ఖచ్చితంగా పదిహేనో తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై నాలుగు కల్లా సబ్మిట్ అయితే చేసేయాలి. ఇది ఎక్కడ సబ్మిట్ చేయాలి అంటే senior divisional commercial manager officer, north block, అలాగే D R M office compound, South Central Railway, Vijayawada one, Vijayawada one town లో ఉంటుంది కదండి, అక్కడైతే మీరు అప్లికేషన్ ని సబ్మిట్ చేయాలి. ఆల్రెడీ ఇది మనకి పన్నెండో తారీఖు నుంచి స్టార్ట్ అయిపోయింది, జూన్ పన్నెండు నుంచి. మనల్ని సెలెక్ట్ చేస్తారు అంటే ముఖ్యంగా షార్ట్ లిస్ట్ క్యాండిడేట్స్ ని జనరల్ అయినా సరే, ఆల్రెడీ ఇందులో జాబ్ చేసిన వాళ్ళైనా సరే, ఒకవేళ మీరు అప్లై చేసిన స్టేషన్ నుంచి ఎక్కువ అప్లికేషన్లు వచ్చి ఉంటే, మీరు ఒకవేళ పాలకొల్లుకి పెట్టారు లేదా నర్సాపురంకి పెట్టారు, అక్కడ ఐదారు మీకున్న రెండు పోస్టులే, కానీ ఒక పదిహేను అప్లికేషన్లు వచ్చినాయి, లక్కీ డ్రా వేస్తారండి. లక్కీ డ్రా వేసి వాళ్ళని అయితే సెలెక్ట్ చేస్తారు. ఇదైతే మీకు ముఖ్యంగా రైల్వే టికెట్ ఇచ్చే ఉద్యోగం. ఇది ఎలా ఉంటుంది అంటే మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, రైల్వే స్టేషన్ లో మనకి ఆ ఏటీఎం లాంటి ఒక మిషన్ పెడుతున్నారు. ఈ మధ్యన చాలా మంది మనకి రైల్వేలో టికెట్ కావాలంటే ఆ మిషన్ దగ్గరికి వెళ్తే ఈజీగా వచ్చేస్తుంది, టికెట్ కౌంటర్ దగ్గర లేట్ అయిపోతుంది. సో చాలా మంది అక్కడే తీసుకుంటున్నారు. మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, టికెట్ మీరు రైల్వే ప్రయాణం చేస్తుంటే సేమ్ అదే ఉద్యోగం అండి. అయితే దీనికి సంబంధించి శాలరీ ఎంత అనే డౌట్ ఉంటుంది కదా, శాలరీ అనేది మనకి ఇన్ని కిలోమీటర్లకి త్రీ పర్సెంటేజ్ అని చెప్పేసి ఇస్తారండి, అంతకన్నా ఏం కాదు. ఆ పర్టికులర్ గా ఏముండదు. కానీ మీకు ఆ ఎక్కువ టికెట్స్ ఉంటాయి కదండి రోజు, సో మీకైతే ఇంచుమించుగా రోజుకి కనీసం ఒక ఐదు వందలైనా పడుతుందండి. మీ డ్యూటీస్ కూడా చాలా కంఫర్టబుల్ గానే ఉంటాయి, మీరైతే ఇబ్బంది పడక్కర్లేదు. ముఖ్యంగా వచ్చేసి ఏజ్ అయితే పద్దెనిమిది సంవత్సరాలు ఉండాలండి. ఖచ్చితంగా టెన్త్ క్లాస్ అయితే పాస్ అయి ఉండాలి. ఎక్కడ అప్లై చేస్తున్నారో దానికి దగ్గరగా ఉండాలండి. మీ మీ జిల్లాలో మీరు ఏ ఊరికైతే అప్లై చేస్తున్నారో అక్కడికి మీరు దగ్గరగా ఉండాలి ఆ స్టేషన్ కి. ఆ స్టేషన్ కి దగ్గరలోనే మీరు అయితే అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కువగా మీ స్టేషన్ కి దగ్గరగా మీ ఇల్లు ఉంటేనే మిమ్మల్ని ప్రిఫర్ చేస్తారండి. మొదటిది వచ్చేసి అప్పుడు అయితే మీకు పర్మనెంట్ అయితే కాదండి ఇది. మనకి మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మీరైతే చేయొచ్చు. అలాగే ఆ తర్వాత కూడా మీరు బాగా చేస్తున్నారు అనిపిస్తే వాళ్ళు మిమ్మల్ని పొడిగిస్తారు, ఇంకా కొంతకాలం మీరు చేసుకునే అవకాశాన్ని అయితే ఇస్తారు. ముఖ్యంగా వచ్చేసి మీరు అప్లికేషన్ ని ఫిల్ చేసేటప్పుడు మీకు ఈ అర్హతలు ఉంటే గనక మీకు కన్ఫామ్ గా వచ్చేస్తుందండి. ఏంటి అంటే మీకు రీజనల్ లాంగ్వేజ్, మీరు ఏ ఊర్లో అప్లై చేస్తున్నారో ఆ ఊర్లో ఎక్కువగా మాట్లాడే భాష, ఇది విజయవాడ కాబట్టి తెలుగు అయితే ఎక్కువ ఇంపార్టెన్స్ అండి, అంతకన్నా ఏముండదు. కాకపోతే ఇంగ్లీష్ హిందీ కూడా వచ్చుంటే ఇంకా బెస్ట్ ఆప్షన్ అంట. కానీ ఓన్లీ తెలుగే వచ్చినా ఇస్తారు, ఎందుకంటే మన ఊళ్ళో ఎక్కువ తెలుగే మాట్లాడతారు కాబట్టి. పెద్ద పెద్ద సెంట్రల్ రైల్వేస్ ఉంటాయి కదండి, ఇప్పుడు విజయవాడ ఆ అలాంటి చోట అయితే కనుక మనకి అన్ని భాషలు రావాలని పర్టికులర్ గా ఉంటుంది.
అలాగే ఎవరైనా సరే ఈ టికెట్ వద్దు, ఇన్ని కిలోమీటర్లకే చాలు అని చెప్తే మీరు వెంటనే కరెక్ట్ చేసుకునే విధానాన్ని తెలివిగా మాట్లాడగలిగే సామర్థ్యతని అయితే కలిగి ఉండాలండి. దగ్గరికైనా సరే దూరమైనా సరే టికెట్ ని ఈజీగా కూడా మీరు ప్రింట్అవుట్ చేసి ఇవ్వగలగాలి. రోజు కూడా మీ దగ్గర ఉన్న మిషన్ ని మీకు ఇస్తారు కదండి ఏటీవీఎం టికెట్లకు సంబంధించి, ఆ మిషన్ అయితే మీరు క్లీన్ గా ఉంచుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి అప్లికేషన్ ఫిల్ చేసే విధానాన్ని అయితే చెప్తానండి. ముఖ్యంగా మీరు వచ్చేసి ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే మీరు తీసుకోవాలి. ఆ పాస్పోర్ట్ సైజ్ ఫోటోని అక్కడ అటాచ్ చేసి దాని మీద నుంచి మీ అప్లికేషన్ మీదకి సంతకం పెట్టాలండి, దాని మీద నుంచే. అలాగే మీరు పక్కనే రిటైర్డ్ రైల్వే ఎంప్లాయా లేదా జనరల్ పబ్లిక్ అని ఉంటుంది కదా, మీరు జనరల్ అయితే జనరల్ పబ్లిక్ అని పెట్టండి. అలాగే కొంతమంది రైల్వేలో చేసి రిటైర్మెంట్ అయి ఉంటారు కదా, వాళ్ళైతే పైన టిక్ చేయాలి. అలాగే మీరు స్టేషన్ అప్లైడ్ ఫర్ అని ఉంది కదండి, మీరు ఏ స్టేషన్ కి అప్లై చేయాలనుకుంటున్నారో ఆ స్టేషన్ పేరు అయితే రాయండి. కేటగిరీ ఆఫ్ the station, అది జనరలా లేకపోతే మీకు జంక్షనా అని ఉంటుంది కదా, సో టౌనా జంక్షనా అనేది కూడా మీరు అక్కడైతే మెన్షన్ చేయాలి. మీ పేరు, అలాగే మీ ఆధార్ కార్డ్ నెంబరు, మీ PAN card number, educational qualification, అలాగే మీరు ఇదివరకు ఏమైనా చేశారా, ఒకవేళ చేసి ఉంటే రిటైర్ అయిన డిపార్ట్మెంట్, మీ ఫోన్ నెంబరు, ఒకవేళ మీరు రిటైర్ ఏదైనా జాబ్ చేసి ఉంటే కనుక అక్కడ మీ రిటైర్మెంట్ డేట్ కూడా రాయాలండి. అలాగే మీ పిఎఫ్ ఉంటుంది కదా, దానికి సంబంధించిన నెంబర్ కూడా, సర్వీస్ సర్టిఫికేట్ ఇదివరకు మీరు ఆల్రెడీ చేసి ఉంటే ఉంటుందండి, లేకపోతే కనుక నో అని పెట్టండి. అలాగే మీ ఆధార్ కార్డ్ అండి, కాపీ ఆఫ్ అని అన్నారు కదా, రెసిడెంటల్ అంటే ఇంచుమించు ఆధార్ కార్డు రేషన్ కార్డే ఉంటుంది. సో మీరైతే దాని అడ్రస్ రాస్తే సరిపోతుంది. మీకు పెళ్ళై ఉంటే మీ పిల్లలు లేదా మీ భార్య అలాంటివి కూడా పేర్లు అయితే ఇక్కడ రాయాల్సి ఉంటుందండి. అలాగే ఇక్కడ మీరు చిన్న సంతకం చేస్తే సరిపోతుంది. ఇప్పుడు జనరల్ పబ్లిక్ కూడా ఉంటదండి. మామూలుగా కొంతమంది రిటైర్డ్ కాకుండా నార్మల్ పీపుల్ కూడా వేరే అప్లికేషన్ అయితే ఉంది. అందులో అయితే మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో అంటించి మీ సంతకం అయితే పెట్టాలి. అలాగే మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్, age, me qualification రాయండి అక్కడ. మీరు టెన్తా, ఇంటరా, మీరు పాస్ అయిన సర్టిఫికెట్స్, మీ అడ్రస్ రాయండి. అలాగే ఆరో నెంబర్లో కాంటాక్ట్ మీ ఫోన్ నెంబరు, మీ పోలీస్ వెరిఫికేషన్ కి ఒకసారి మీకు పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ కావాలన్నాను కదండి, దానికి సంబంధించి అయితే అక్కడ మీ మీకు ఇచ్చిన సర్టిఫికేట్ నెంబరు, అక్కడ డేటు, ఇష్యూ డేట్ కూడా రాయాలి. మీ ఆధార్ నెంబరు, పాన్ నెంబరు, అలాగే మీ కాంట్రాక్చువల్ ఎక్స్పీరియన్స్ విత్ రైల్వే, మీరు ఎప్పుడైనా ఒకవేళ వర్క్ చేస్తుంటే మీకు అందులో మీ ఎక్స్పీరియన్స్ అనేది రాయాలండి. మీ మీకు మీకు ఇవన్నీ సమ్మతమే అని చెప్పేసి కింద సైన్ చేసి మీ డేటు అది వేస్తే సరిపోతుంది. అలాగే దీన్ని పట్టుకెళ్ళి మీరు విజయవాడలో అయితే ఇవ్వాల్సి ఉంటుందండి. ఇది ఒకటి మీరు గమనించుకోవాలి. నేను ఏమైనా తప్పులు చెప్పుంటే క్షమించండి. Thanks for watching. Bye.